గురువుగారు ఈ స్కూల్ గురించి తెలిసాక చాలా ఆశ్చర్యం వేసిందండి నలుగురికి ఖచ్చితంగా ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశం వీడియో చేయడం జరుగుతుంది సార్ ఈ స్కూల్లో సీతొత్త గురుగారు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు టోటల్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఫుడ్ బెడ్ మొత్తం అన్ని చాలా బెటర్ గా ఈ స్కూల్ మొత్తం తొంభై ఎకరాల్లో ఉంది దీని పేరు వచ్చి హీల్ పారాడైస్ స్కూల్ అనమాట దీని లొకేషన్ వచ్చేసి గన్నవరం ఎయిర్పోర్ట్ కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో తోటపల్లిని ఊరు దగ్గర ఉంది అనమాట మొత్తం సీబీఎస్ఈ సిలబస్ తో నడుస్తుంది ప్రైవేట్ స్కూల్స్ తో పోలిస్తే ఇంకా బెటర్ గా ఎడ్యుకేషన్ ఇక్కడ ఉంటుంది గురువు గారు తల్లి తండ్రి లేని పిల్లలకు మాత్రం ఈ స్కూల్ ఫస్ట్ ప్రిఫరెన్స్ జాయిన్ అవడానికి తర్వాత సింగిల్ పేరెంట్ అంటే తల్లి లేక తండ్రి ఎవరో వాళ్ళకి సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తారు తర్వాత బాగా పూర్ పీపుల్ పిల్లలకి థర్డ్ ప్రిఫరెన్స్ ఇస్తారు ఫస్ట్ మీ స్కూల్ అడ్మిషన్ స్టార్ట్ అయ్యింది లాస్ట్ డేట్ వచ్చి మార్చి ఫస్ట్ మీకు స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇస్తాను ఆ నెంబర్ వాట్సాప్ లో హాయ్ అని పెడితే మీకు వెంటనే ఆటోమేటిక్ ఒక లింక్ వస్తుంది ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు అప్లికేషన్ ఓపెన్ అవుతుంది ఆ అప్లికేషన్ మొత్తం ఫిల్ చేసి సబ్మిట్ కొడితే తర్వాత మీరు అందులో ఇచ్చిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఆధారంగా వాళ్ళే మిమ్మల్ని పిలుస్తారు ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్ లో వచ్చిన మార్కుల ఆధారంగా ఉన్న సీట్ల ఆధారంగా స్టూడెంట్ యొక్క బ్యాక్గ్రౌండ్ సిచువేషన్ చూసి దాన్ని బట్టి అడ్మిషన్ ప్రాసెస్ అన్నది జరుగుతుంది మార్చి పద్దెనిమిది ఆన్లైన్ లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది గురుగారు మీకు ఇంకా ఉంటే డౌట్స్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు కొంచెం బిజీ వచ్చిన ట్రై చేయండి కంపల్సరీ లిఫ్ట్ చేస్తారు ఈ స్కూల్స్ ను స్టార్ట్ చేసింది దీని డాక్టర్ కోలే సత్యప్రసాద్ గారు తల్లిదండ్రులు లేని పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఉద్దేశంతో ఈ స్కూల్స్ ను స్టార్ట్ చేశారంట స్కూల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు యూట్యూబ్ లో తెలుసుకోవచ్చు ఈ వీడియో కంపల్సరీ నలుగురికి వెళ్ళాలని మీరు అనుకుంటే కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఉంటాను గారు ఇంకా